ఏమిస్తే అది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
అంటే బాబు గారు కూడా టీడీపీ కూడా ఆలోచించదా? ఇంకా ఈయనకు ఉన్న సామాజిక వర్గ బలం కూడా తగ్గిపోతుంటే కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి కొన్ని కొన్ని నియోజకవర్గాలు కాపులు అత్యధికంగా ఉన్నది, అక్కడ ఎందుకు ఇవ్వాలని అనుకోరా?
అట్లేమనుకోరు.
ఉమ్,
ఎందుకంటే ఈయన్ని ముందు పెట్టి కాపుల్ని తన వైపుకి తిప్పుకోవాలనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కి ఇవ్వాలనుకోవట్లే కాపుల్ని. ఆయనేమి ఈయన్ని అడ్డు పెట్టుకుని కాపుల్ని శాశ్వతంగా తన వెంట తిప్పుకోవాలనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్. కానీ లేఖ ద్వారా ఆయన ఓపెన్ అయిపోయారు కదా, కాపు బలం తగ్గుతుంది, మమ్మల్ని తిట్టుకుంటున్నారు కాపులు, నా నిర్ణయాలు కాపులకు నచ్చట్లేదని ఓపెన్ అయ్యారు కదా.
ఏమో కాపు నాయకులకి నచ్చట్లేదు, వాళ్ళు కోవట్లని చెప్పాడు.
అవును. ఉమ్,
వాళ్ళని నమ్మద్దని కాపుల్ని నన్ను నమ్మండి అని చెప్తున్నాడు అంతే.
ఉమ్. అంటే వాళ్ళ వెనక ఎంతో కొంత సామాజిక వర్గ బలం ఉంటది కదా ఒక నాయకుడి వెనక.
అట్లా ఉండదని కదా పవన్ కళ్యాణ్ని చూసి కాపులు అనాలి తప్పించి మిగతా వాళ్ళందరూ కోవర్ట్లు అనాలి.
ముద్రగడ పద్మనాభం చూసి ఎంతమంది ఉమ్, ఉమ్. అంటే ఆయనకన్నా ముందు నాయకులు వీళ్ళందరూ మరి అలా అనుకుంటే హరిరామ జోగయ్య ఎప్పుడు నాయకుడు, ముద్రగడ పద్మ అని ఆయన అనుకుంటున్నారు.
అలా అనకపోతే ఒప్పుకోరు. వాళ్ళు పవన్ కళ్యాణ్ అంత శక్తివంతులు కాదు కదా. మరి
ఉమ్. అంటే ఇందులో దీంతో పాటు ఎందుకు మోడీ ప్రస్తావన, నిజంగా మోడీ సపోర్ట్ ఉందా, మోడీకి తెలిసే ఈ పొత్తు పెట్టుకున్నారు?
నేను తెలుగుదేశంతో వెళ్తానండి అన్నాడు. సరే వెళ్ళిరయ్యా అన్నాడు.
ఇంతకుముందు ఏం మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరు, ఏం జరిగిందని అనుకున్నాం కదా, ఇప్పుడు మాటలను చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. ఒకవేళ నిజంగా ఆయన పర్మిషన్ తోటి ఈ పొత్తా, లేదంటే అదొక వ్యూహం.
మీరు ఒకసారి అప్పుడు వీడియో చూడండి, నేను ఆ రోజునే చెప్పా.
ఉమ్,
ఆయనేమో మనం ఎలా చేయాలన్నది ఒక అరగంట సేపు కూర్చోబెట్టి చెప్పాడు. గుజరాత్లో 0 నుంచి అట్టే దిగామన్నది.
ఉమ్,
ఈయనేమో తెలుగుదేశంతో కలిసి వెళ్దామండి అని చెప్పుకొస్తున్నాడు.
ఉమ్,
ఈయన ఫ్రమ్ the beginning నేను తెలుగుదేశం, నేను తెలుగుదేశం అంటానే ఉన్నాడు.
ఉమ్,
ఇక చివరికి తెలుగుదేశం వెంటకి బీజేపీని తీసుకెళ్ళడానికి ఈయన అన్నటువంటిది మోడీ కూడా ప్రిపేర్ అయ్యాడు అన్నటువంటిది చెప్పుకున్నాం మనం.
ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు జరుగుతుంది, అంత మించి ఏం లేదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తెలుగుదేశాన్ని కాపాడటానికి తెలుగుదేశం సేవియర్.
అంటే ఒప్పించారా, పర్మిషన్ తీసుకున్నారా నేను అనేది పొత్తు టీడీపీతో కలిసి వెళ్ళడానికి?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతోనేమో మోడీ పేరు చెప్పుకుని బ్రతుకుతున్నాడండి.
ఉమ్,
మోడీకేమో చంద్రబాబు నాయుడు పేరు చెప్పి బతుకుతున్నాడు. మోడీకి ఏం చెప్తున్నాడు? తెలుగుదేశం నేను వెంట పట్టుకొస్తున్నాను అంటున్నాడు.
ఉమ్,
చంద్రబాబు దగ్గరికి వెళ్ళినేమో మోడీని వెనకాల ఉన్నాడని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్.
అది మధ్యలో ఆయన చేస్తున్న పని అది.
అంతే. అంటే ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే రేపొద్దున్న బీజేపీ కూడా వీళ్ళు వెనక రావడానికి రెడీగా ఉంది, అది ఆల్రెడీ.
ఆల్రెడీ బీజేపీని చంపేసి ఆ శవాన్ని తన వెంట తిప్పుతున్నాడు ఆయన.
అంటే ఇదంతా ముందే.